పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చేసి చాలా ఏళ్ళు అయిపోయింది. ఆయన ప్రతిపక్షంలో ఉన్న టైంలో ఆయన సినిమాలపై చేసినటువంటి దాడి మామూలు దాడి అయితే కాదు. 5, 10, 15 రూపాయల టికెట్లు పెట్టి ఏ స్థాయిలో ఇబ్బందులు పెట్టారో ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన పని లేదు. మొత్తానికి ఆయన అధికారంలోకి వచ్చినాడు, ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినాడు, ఆయన రాష్ట్ర రాజకీయాలను ఏలుతున్నాడు. ఇలాంటి సందర్భంలో ఆయన సినిమా వస్తుందంటే చరిష్మా ఎలా ఉంటుంది. Hari Hara Veera Mallu సినిమాకి సంబంధించి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అతి త్వరలో ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమానైతే ఓటీటీ రైట్స్కి కొనుక్కోవాలని చెప్పేసి ఏ అయితే ప్రముఖ ఓటీటీ స్ట్రీమ్స్ ఇచ్చేటటువంటి ఏ అయితే ఉన్నాయో ప్లాట్ఫామ్స్ ఎగబడుతున్నారట. కానీ బిజినెస్ డీల్స్ కంప్లీట్గా ఇంకా క్లోజ్ కాలేదు అనుకుంటా. కానీ ఏంటంటే ఈ పోటీ ఏదైతే ఉందో, మరి పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మరి ఓటీటీ ఇప్పుడు కూడా పోటీ పడ్డాయి, బట్ ఇంత కాదు. కానీ ఈసారి పోటీ పడుతున్న తీరు చూస్తుంటే ఆశ్చర్యం వేయక మాందనమాట. సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి లేటెస్ట్ ఫిల్మ్ Hari Hara Veera Mallu గురించి ఒక క్రేజీ బజ్ వచ్చేసి ఫిల్మ్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతుంది. ఈ మూవీ ఓటీటీ రైట్స్కు భారీ డిమాండ్ అయితే నెలకొంది. ఈ మూవీ డిజిటల్ రైట్స్ కోసం ఓటీటీ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా పోటీ పడుతున్నాయి. చివరకు ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ అయితే ఈ మూవీని దక్కించుకుందని చెప్పేసి తెలుస్తుంది. హరిహర వీరమల్లుపై క్రేజీ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారి Hari Hara Veera Mallu సినిమా రైట్స్ కోసం తీవ్రమైన పోటీ నెలకొని ఉంది. ఈ మూవీ డిజిటల్ రైట్స్ను రికార్డు ధరకు అమెజాన్ ప్రైమ్ వీడియో దక్కించుకుందని చెప్పేసి తెలుస్తుంది. అమెజాన్ ప్రైమ్ వీడియో ఇందుకోసం ఈ ఓటీటీ భారీగా చెల్లించబోతుందట. అయితే ఈ అమౌంట్ ఎంత అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే బిజినెస్ డీల్స్కి సంబంధించి అంత త్వరగా బయట పెట్టరు. సో ఏ ఓటీటీ ప్లాట్ఫామ్ తీసుకుందనేది అయితే తెలుస్తుంది, కానీ ఎంత తీసుకుందనేది తెలియాలంటే మాత్రం కొంతకాలం వెయిట్ చేయాల్సిందే. ఇక Hari Hara Veera Mallu movie ఇప్పటికే రిలీజ్ కావాల్సి ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారి పాలిటిక్స్, పర్సనల్ లైఫ్ కారణాల వల్ల షూటింగ్స్ అన్ని కూడా చాలా వాయిదా పడుతూ వచ్చింది. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారు తన పనులన్నింటినీ పక్కన పెట్టి ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనులు అయితే జరుగుతున్నాయి. వీటిని త్వరలోనే కంప్లీట్ చేసి మూవీని రిలీజ్ చేయాలని చెప్పేసి చూస్తున్నారు మేకర్స్ అనమాట. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి చారిత్రక యోధుడి పాత్రలో పవన్ కళ్యాణ్ గారు నటించినారు. మొఘలుల రాజుల నుంచి కోహినూర్ వజ్రాన్ని చోరీ చేసే కథతో ఈ మూవీ తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ యాక్షన్ మూవీలో పవన్ ఫైటింగ్ సీక్వెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయట. ఈ మూవీలో మొఘల్ రాజుగా బాబీ డియోల్ అయితే నటిస్తున్నాడు. అదేవిధంగా నిధి అగర్వాల్, సత్యరాజ్, జిషు సేన్ గుప్తా తదితరులు ఈ సినిమాలో కీ రోల్స్ ప్లే చేయడం అయితే జరిగింది. ఈ మూవీకి మ్యూజిక్ వచ్చేసి మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి గారు అందించడం జరుగుతుంది. సో ఈ సినిమాను వచ్చేసి మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్ పై ఎం రత్నం గారు సమర్పణలో దయాకర్ రావు గారు నిర్మిస్తున్నారు. ఈ ఫిల్మ్కి వచ్చేసి క్రిష్ జాగర్లమూడి, అదేవిధంగా ఏఎం జ్యోతికృష్ణ డైరెక్ట్గా చేయడం అయితే జరుగుతుంది. సో క్రిష్ జాగర్లమూడి గారు కొంత పార్ట్ చేసిన తర్వాత ఆయన ఎగ్జిట్ అవడం అయితే జరిగిందనమాట. అయితే ఈ సినిమాకి సంబంధించి లెక్క ప్రకారం మే 9వ తారీఖు రిలీజ్ కావాల్సి ఉందని చెప్పేసి తెలుస్తుంది. కానీ ఏంటంటే మే 30కి అంటున్నారు, మరి అవుతుందో లేదో చూడాల్సి ఉంది.